చేయలేవట్టాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ గారి కారు గుర్తుకే. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ ఎన్నికల సభకు సభాధ్యక్షుడు ప్రియమిత్రుడు శ్రీ కట్కం జనార్దన్ గారు, మరి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో రేపు కాబోయేటువంటి కౌన్సిలర్ శ్రీ నరేందర్ గారు, అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ ఉపాధ్యక్షులు శ్రీ బడితల సమ్మయ్య గారు, మిత్రులు మధు గారు, మరి ఈ ఎన్నికల పర్యవేక్షణకు వచ్చినటువంటి మిత్రుడు చిట్యాల మన నరేందర్ గారు, నవీన్ గారు, అదేవిధంగా మరి మిగతా ఇరవై ఎనిమిదవ వార్డు అధ్యక్షులు. దాదాపు రెండు సంవత్సరాలు దాటిపోయి రెండున్నర సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంలో మార్పు వస్తే ప్రజల బతుకులు బాగుపడతాయి, మార్పు వస్తే మేము అద్భుతంగా పరిపాలన చేస్తాం, ఒక అవకాశం ఇవ్వమని ప్రజలకు ఎంతో విశ్వాసం కలిగిస్తే ప్రజల అవకాశం ఇచ్చిండ్రు. అందులో సింగరేణి కార్మికులు మొదటి వరుసలుండే ఇచ్చిండ్రు. మరి ఏమైంది, ఏం మార్పు వచ్చిందో ఈరోజు సింగరేణి కార్మికుని అడిగితే చెప్తున్నాడు, మెడికల్ బోర్డు వస్తలేదు, ఉద్యోగాలు వస్తలేవు, గతంలో బోర్డులో దిగిపోయిన వాళ్ళ పిల్లలకు నౌకర్లు వస్తలేవు. మరి ఎందుకు వస్తలేవు, ఏం జరిగింది అంటే ఈరోజు అధికార పార్టీకి అధికారాన్ని నెత్తినెక్కించుకొని సింగరేణి సొమ్మును అప్పనంగా మరి ఈరోజు వాడుకుంటున్నారు. సింగరేణి డే జరిగిందా ఈ సంవత్సరం? సింగరేణి జరిగిందానే కార్మిక సోదరులారా? సింగరేణి డే జరగలే. పోనీ క్యాలెండర్ వచ్చిందా? క్యాలెండర్ రాలే. సింగరేణి డే చేయలేదు, క్యాలెండర్ ఇయ్యలేదు. మరి ఏం చేసింది ఈ పైసలన్నీ? Football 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 football, Messi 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 అని ఫుట్బాల్కి ఇచ్చిండు, అంతేనా కాదా? మరి ఎవడబ్బ సొమ్మని అత్త సొమ్ముడు అల్లు దానం చేసినట్టు ఎవరి పైసలు ఇవి? మీ పైసలే కదా. కార్మికులు శ్రమతో కష్టపడ్డ పైసలు ఈరోజు వానికి వానికి పెట్టి సింగరేణి డే జరపలే, క్యాలెండర్లు ప్రింట్ చేసి ఒక సింగరేణి కార్మికుడు ఆయన ఇంట్లో సగర్వంగా చెప్పుకుంటాడు, నేను సింగరేణి కార్మికుడు నేను చెప్పుకునే క్యాలెండరు రాలే. మరి ఏమన్నా మీ సింగరేణి కార్మికులకి ఈ సర్కారు వచ్చినాక మార్పు ఏమైనా వచ్చిందా? జీరో, మైనస్. మీ లాభాల బాట మైనస్, పేరుకో ముప్పై వాళ్ళు ఇచ్చేది చూస్తే ఏముండదు. అంటే ఈ ప్రభుత్వానికి కార్మికులన్నా కార్మికుల యొక్క సంక్షేమం అన్నా ఎలాంటి పట్టింపు లేదు. ఈరోజు గుర్తింపు సంఘ ఎన్నికలు గెలిచిన వాళ్ళు చెప్పుకున్నాడు తప్ప రోజు మంత్రుల చుట్టూ తిరుగుతారు, ఇక్కడ ఉన్నోళ్ళు ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతారు. మరి ఏమైనా సింగరేణి హక్కులను పరిరక్షించిలా, కార్మికులకు ఏమైనా చేసిందా? కేసీఆర్ ఉన్నప్పుడే సింగరేణి ఇంక్రిమెంట్ వచ్చింది, వచ్చిందామా మీకు వేరే ఇంక్రిమెంట్? సింగరేణి ఇంక్రిమెంట్ వచ్చింది. ఆ రోజు మీరు సకల జనుల సమ్మెలో పాల్గొని ఉంటే మీకు అందరికీ జీతాలు ఇచ్చిండ్లు, వచ్చినాయా లేదా? ఆ రోజు జీతం నెల రోజు ముప్పై ఐదు రోజులు మీరు సమ్మెలో పాల్గొన్నా మీకు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఒక గొప్ప పరిపాలన మన కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది. కానీ ఈరోజు ఏం జరిగింది మార్పు అంటే కార్మికులకు ఒక అభద్రతా భావం ఏర్పడ్డది. మా పిల్లగానికి నేను దిగిపోతే వస్తే ఉద్యోగం రానటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ జరుగుతున్నటువంటి ఎన్నికలు మరి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును మార్చే ఎన్నికలు కాకపోవచ్చు, కానీ భూపాలపల్లి భవిష్యత్తు మాత్రం మరి తీర్చిదిద్దే ఎన్నికలు. ఈరోజు సింగరేణి కార్మికులు ఇక్కడ ఉండడం వల్లనే ఈరోజు భూపాలపల్లి ఇంత స్థాయిలో ఎదగడానికి పునాది పడ్డది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసినప్పుడు భూపాలపల్లి ఒక అటవీ ప్రాంతం ఇది. ఇక్కడ ఏమైనా ఒక చిన్న గ్రామ పంచాయతీ, జంగేళ్ళు ఒకటి, భూపాలపల్లి ఒక ఐదు వందల జనాభా, చిన్న గ్రామ పంచాయతీ. ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈ చిన్న గ్రామ పంచాయతీలు ఉంటే బాగుండదని అందరినీ ఒప్పించి మెప్పించి ఈరోజు భూపాలపల్లి ఒక మున్సిపాలిటీ చేసినాం. దానివల్ల ఈరోజు జిల్లా కేంద్రం అయింది. జిల్లా కేంద్రం కావడం వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఏ రకంగా అభివృద్ధి జరుగుతుందో మీరు చూస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ వచ్చిండు, ఎస్పీ వచ్చిండు, అన్ని రకాల ఆఫీసులు వచ్చినాయి, పరిపాలనా సౌలభ్యం జరిగింది. ఆ రకంగా మేలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు ఉండేటువంటి మరి పాలకులు ఏ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారో చూడండి. కార్మికుల సోదరులకు గతంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఏసీ ఫెసిలిటీస్ వచ్చినాయి, కరెంటు ఫ్రీ వచ్చింది, అనేక రాయితీలు వచ్చినాయి, ఉద్యోగులకు ఒక విశ్వాసం కలిగించే ప్రయత్నం చేసిండు. కానీ ఏం జరుగుతున్నది ఈరోజు? సింగరేణి మంత్రులు పంచుకోవడానికే సరిపోతలేదు. సింగరేణిలో మీరు కష్టపడి సంపాదించిన డబ్బులను, ఆస్తులను ఈరోజు ఏ రకంగా కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రముఖ దినపత్రికల్లో వచ్చినాయి. నైనీ బ్లాక్ను ఏ రకంగా వాళ్ళ కార్యకర్తలకు కట్టబెట్టాలని కుట్ర చేస్తే ఆ రోజు ఒక దినపత్రికలు వచ్చినాక నేను దొంగని కాదంటే నేను దొంగని కాదని భుజాలు తట్టుకుంటా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ ఈరోజు సింగరేణికి చేసింది కానీ జరిగింది కానీ ఏం లేదు. కార్మిక సోదరులారా ఆలోచన చేయండి. మార్పు అనేది ఇక్కడి నుంచి మొదలు కావాలి, భూపాలపల్లి నుంచే మొదలు కావాలి, ఈ డివిజన్ నుంచే మొదలు కావాలి. సింగరేణి కార్మికులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మా పట్ల, మా విధానాల పట్ల, మా ప్రభుత్వ చర్యల పట్ల అహంకార వ్యతిరేకంగా ఉన్నారు. ఈరోజు నేను భావన ఇవ్వాలి, ఆ రకంగా మీ తీర్పు ఉండాలి. ఈరోజు మేము జరిగినటువంటి ఎన్నికల్లో ఐదుగురికి సింగరేణి కార్మికులకు టికెట్లు ఇచ్చినాం. మేము ఈరోజు ముగ్గురు ఏం చెప్తున్నాం, మా సోదరుడు ఐదుగురికి ఇచ్చినాం మిత్రుడారా, ఐదుగురు ఐదుగురికి ఇచ్చినాం. ఈరోజు మరి ఇక్కడ నరేంద్రకి ఇచ్చిన, అక్కడ అభిలాష్ అవినాష్కి ఇచ్చిన, అదేవిధంగా రమాదేవికి ఇచ్చిన, శశికి ఇచ్చిన, అదేవిధంగా మన హరీష్ రెడ్డికి ఇచ్చిన, ఐదుగురు సింగరేణి కార్మికులు. అదేవిధంగా రిటైర్డ్ కార్మికుడు కలిపితే ఆరు టికెట్లు నేను సింగరేణి వాళ్ళకే ఇచ్చిన, కనకయ్య గారి భార్యకి ఇచ్చిన. అంటే దాదాపు ముప్పైలో ఆరు అంటే ట్వంటీ పర్సెంట్ షేర్ సింగరేణి కార్మికులకు ఇచ్చినాం. మరి ఇంతకుముందు నరేంద్ర చెప్పిండు, నిరుద్యోగుడు కావాలన్నా సింగరేణి కార్మికుడు కావాలన్నా. నేను గతంలో కూడా బయట వాళ్ళని పెట్టినా మీరు అందరు పని పెట్టి పంపించిండ్రు, ఓడగొట్టిళ్ళు, సింగరేణి కార్మికుడినే గెలిపించిండ్రు. ఇప్పుడు కూడా అదే తీరు ఉండాలి, సింగరేణి కార్మికుడినే గెలిపియాలి. సింగరేణి కార్మికుడు గెలిపిస్తేనే మీ గురించి ఆలోచించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి చాలా ఆశపడ్డారు ఈరోజు మీరంటే సింగరేణి కార్మికుడ కుటుంబాలు కాబట్టి మీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అంటే రాకపోతే ఉన్న నిబంధనల వల్ల తులం బంగారం రాకపోవచ్చు, కానీ రైతు బంధు అయితే వస్తుంది కదా. ఊళ్ళలో మనం ఎకరమో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే రైతు బంధు పడేది కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు పడుతుందమ్మా రైతు బంధు? రైతు బంధు లేదు, బోనస్ లేదు.
రామ్ రామ్, అన్నిటికీ రామ్ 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 రామ్. ఈరోజు ఏం జరుగుతలేదు. కాబట్టి అక్కలందరూ కూడా ఆలోచన చేసి, నేను ఇంతకుముందు పోతే ఒక సింగరేణి కార్మిక సోదరిమని చెప్తున్నది, మార్పు మార్పు అంటే మార్పు చూసినాం, ఈసారి మాత్రం పని పెడతామని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా మీరు పని పెట్టాలి, ప్రభుత్వానికి ఒక హెచ్చరికలాగా ఉండాలి. ఈరోజు మరి ఏ రకంగా ఇదే సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు మన మిర్యాల మంచిర్యాలనేమో వాళ్ళతో కాంగ్రెస్ తోటి ఫైటింగ్, ఇక్కడనేమో దోస్తి. ఈ దోస్తికి ఈ ఫెవికాల్ బంధం మీద నాకు అర్థమైతలేదు. వీళ్ళిద్దరికి కూడా ఫెవికాల్ బంధం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యేకును సిపిఐ వాళ్ళకు ఫెవికాల్ బంధం, విడలేని బంధం ఉన్నది. అదేం బంధమో నాకు అర్థమైతలేదు. ఆ బంధాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఈరోజు కమ్యూనిస్టులు పోరాట వీరులం, ఎర్ర జెండా అంటే పేదోళ్ళకు అండగా ఉంటాం, ఎర్ర జెండా అంటే కార్మికుల హక్కులను రక్షిస్తాం. ఏం రక్షిస్తుందో ఏం చేస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి అక్కలందరూ కూడా ఆలోచన చేసి తెలంగాణ హక్కులను పరిరక్షించే పార్టీ, కార్మికుల యొక్క భవిష్యత్తును గురించి ఆలోచించిన పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఈరోజు ముఖ చిత్రాన్నే మార్చగలిగిన పార్టీ. తెలంగాణ నిత్యం కరువులతో, రైతు ఆత్మహత్యలతో చాలా వలసలు పోయేటువంటి పరిస్థితుల నుంచి వేరే వాళ్ళు సింగ్ మన తెలంగాణకు వలస వచ్చే పరిస్థితి. ఈరోజు తెలంగాణలో గ్రామీణ ప్రాంతంలో నాట్లేస్తున్నది ఎవరు? బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు. ఈరోజు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నది ఎవరు? ఒరిస్సా వాళ్ళు. ఈరోజు లారీల మీద డ్రైవర్లుగా పనిచేస్తున్నది ఎవరు? జార్ఖండ్ వాళ్ళు. ఈరోజు మరి ప్లంబింగ్ వర్క్ చేస్తున్నది ఎవరు? మధ్యప్రదేశ్ వాళ్ళు. మనం గతంలో పని లేక బొంబాయికి పోయినాం, భీమండికి పోయినాం, అక్కడికి పోయినాం, ఇప్పుడు అందరూ మన దగ్గరికి వస్తున్నారు. అంటే మన రాష్ట్రాన్ని పదేళ్లలో ఎంతో ఎత్తుకు ఎదిగదీ ఎదిగించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. నేను చెప్పినవన్నీ కూడా వాస్తవాలు చెప్తున్నా, ఏవి కూడా అవాస్తవం కాదు. ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. నాలుగు వందల ఇరవై హామీలలో ఒకటైందా? ఆరు గ్యారంటీలు అయినాయా? ఆరు గ్యారంటీల్లో ఒక బస్సు ఇచ్చినా అన్నీ అయిపోయినట్టు. బస్సు కూడా దేనికంటే ఎరికైనా మన మంత్రి చెప్తాడు, భర్తతోటి పంచాయతీ పెట్టుకుని అవగారింటికట, అవగారింటి కానీ మళ్ళీ అత్తగారింటికట, దానికి వాడుకునేదానికి పనికొస్తుంది. మీ బస్సులు మాకొద్దు, మాకు కావాల్సింది ప్రజా సంక్షేమం, అభివృద్ధి కావాలి. కేసీఆర్ గారి నాయకత్వమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే పద్ధతిలో చేయండి. మిత్రుడు నరేంద్ర గారిని గెలిపించి కౌన్సిల్కి పంపించండి. మరి ఈరోజు కౌన్సిల్లో లేతే ఆరుగురు మనోళ్ళు లేతే సింగరేణి రిప్రజెంటేషన్ చూసి కౌన్సిల్లో ఉండే అధికారులకే వణుకు పుట్టే విధంగా చేయండి. ఒకవేళ సింగరేణిలో అయ్యే పని ఉంటే ఒక ఐదారుగురు కౌన్సిలర్లు పోయి జిఎం దగ్గర కూర్చుంటే ఒళ్ళు వణుకుతుంది. అబ్బో సింగరేణి కార్మిక సోదరులు వచ్చిండ్రు, వీళ్ళు సింగరేణి ప్రాతినిధ్యం వహించే ప్రతినిధులని అన్ని పనులు అయితే మిత్రుడు చెప్పినటువంటి నరేంద్ర గారు చెప్పినటువంటి అన్ని పనులు తప్పకుండా రాబోయే ఈయన గెలిపించినాక ఒక రెండు మూడు నెలల్లో మిత్రుడు తొందరగానే, ఎంతైనా అధికారుల దగ్గర పని అంటే అనుభవం మీకు తక్కువ కాబట్టి రెండు మూడు నెలల టైంలో ఇవన్నీ కూడా చేస్తారు. అతని అతని తరఫున నేను హామీస్తూ మరి మిత్రుడిని గెలిపించి కౌన్సిల్కి పంపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం.